ఫ్రెండ్స్, ఈరోజు అయితే నందికొట్కూరు రోడ్ అండి. మనకి డీమార్ట్ ఒమేగా హాస్పిటల్ దాటిన తర్వాత right side Saint Joseph college back side house అయితే సేల్ వచ్చింది. మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషన్. ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్ అండి. మీరు చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. పార్కింగ్ ఏరియాలో కూడా పిఓపి అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్, హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా, పిఓపి అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. వుడ్ వర్క్ కూడా ఉంది ఈ హౌస్కి వచ్చేసి. Owner price fifty two lakhs, price negotiation ఉంది. మనకి ఫిఫ్టీ టూ ల్యాక్స్లోనే టూ బిహెచ్కే హౌస్ అయితే ఉంటుంది. ఇది హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి. కిచెన్ ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ మనకి పూజ గది అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో side wall design, wood work, P O P అంతా కూడా చూడొచ్చు. రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్లో వాష్రూమ్, వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారు. హౌస్ సైజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంటూ మనకు ఫార్టీ సైజ్ అయితే వస్తుందండి. టూ సెంట్స్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా కర్నూలులో సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా. మేమే విజిట్స్ అన్నీ చూసుకొని సేల్ చేసిన తర్వాత వన్ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకుంటాము. మరిన్ని ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.